ఫ్రెండ్స్, ఇక్కడ మనం మాడిపల్లిలో అయితే ఉన్నాను, ప్రకాశ్ డైరీ ఫామ్లో అయితే ఉన్నాను చూడొచ్చు. అండ్ మనకైతే ఇక్కడ ఆరు ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. అండ్ చూపిస్తారండి బ్రీడ్ అయితే చూడండి. కనుక చూడండి అండ్ ఇక్కడ చూడండి, ఆ బ్రీడ్ చూపిస్తారండి. నా ఈ వారం ఎన్ని వచ్చినా మన దానా?
ఆరు ఆవులు వచ్చినాయి మొత్తం.
ఆరు ఆవులు. ఓకే, మనకి ఓకే, అంటే ఎన్ని అయిపోయినా?
రెండు ఆవులు సెల్ అయిపోయినాయి, ఇంకా నాలుగు ఆవులు. రెండు ఆవులు సెల్ అయిపోయినాయి, అమ్ముడు పోయినాయి, ఇంకా నాలుగు.
రెండు అమ్ముడు పోయినాయి. ఓకే, మనకి ఇప్పుడు పాలిచ్చేటి ఉన్నాయి, స్టూడియో అన్నీ
పాలిచ్చే ఆవులు మూడు పాలిచ్చే ఆవులు ఉన్నాయి, మూడు ఆవులు సుడి ఉన్నాయి.
ఓకే, మూడు ఆవులు స్టూడియో ఉన్నాయి. ఇప్పుడు అంటే పాలిచ్చే ఆవులకి ఇప్పుడు పాలిచ్చేటి పోయినా లేకపోతే స్టూడియో పోయినా?
రెండు సుడాలు అనేవి.
ఓకే, పాలిచ్చే ఆవులకి మనకి రైతులు అయితే చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు.
ఓకే, చూడొచ్చు. మనకైతే ధరలు ఎంత నుంచి అన్న ఈ వారము?
ధరలు ఈ వారం 45,000 నుంచి 75,000 వరకు.
45,000 నుంచి. చూడొచ్చు, 45,000 నుంచి 75,000 వరకు అయితే ఉన్నాయంట. ఈ ఆవు కథ అయిపోయినా?
ఆరు బండ్లు ఉందన్న.
ఆరు పళ్ళు
హెచ్ఎఫ్లనే టాప్ ఉంది.
హెచ్ఎఫ్. మనకి ఇప్పుడు సెకండ్ థర్డ్?
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది, ఆరు బండ్లు.
ఇప్పుడు మనకి చూడొచ్చు, ఆరు పళ్ళు ఉందంట. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట మనకైతే. అన్న ఎంత చెప్పారు అన్న రైతులు?
పాలు పోయిన ఈతలు ఎనిమిది ఎనిమిది ఇచ్చిందట.
ఎనిమిది ఎనిమిదా? ఓకే, మన వారికి
ఇది ఎనిమిది తొమ్మిది ఇస్తాను. ఆల్రెడీ సెల్ అవుట్ అయింది ఆవు కూడా.
ఓకే, ఆల్రెడీ అమ్ముడు పోయిందా?
అమ్మేసిన ఇది ఆల్రెడీ.
ఓకే, మనకైతే ఎనిమిది ఎనిమిది వరకు అయితే ఎంత?
75కి ఇచ్చిందన్న. 75కి ఇచ్చిన ఆల్రెడీ.
75,000కి.
75.
ఓకే, ఎనిమిది ఎనిమిది వరకు పాలు.
పాలు.
ఓకే, మనకి ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్.
రెండు ఆవులు అమ్మినాను, ఒకటి తిమ్మాపూర్ పోయింది.
ఓకే, వేసుకపోయారు.
ఆల్రెడీ ఆవును వేసుకపోయారు. వేసుకపోయారు.
ఇప్పుడు ఇది మూతలో కూడా.
ఇది మోత్లగూడెం పోయింది. ఇప్పుడు వేసుకపోయారు.
ఓకే, మనకైతే ఇది second lactation.
Second lakh.
Okay, HF HF cross ఇది?
HF.
HF.
90% HF.
Okay, ఇప్పుడు 75,000కు అమ్ముడు పోయింది.
అమ్ముడు.
ఓకే, నెక్స్ట్ షాప్ తెచ్చుకుంటే వెళ్ళిపోయాను ఫ్రెండ్ మనకైతే. చూడొచ్చు, ఇంకా అట్లా చూడండి, వెళ్ళిపోయాను అన్న. సెకండ్ హాఫ్ కొత్త చెప్పనా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
వినడానికి ఉంది. ఓకే, మనకి ఇది ఎన్ని లాక్ ఇచ్చినా?
ఇది ఈసారి ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
మూడోది. Okay, breed HF HF cross అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్. నేను చూడొచ్చు, హెచ్ఎఫ్ వస్తా అంట మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. ఎంత చెప్పారు అన్న పాలు?
ఎనిమిది ఎనిమిది ఇస్తుంది అన్న ఆరామ్సే.
ఓకే, మన శనగలు కూడా బాగుంది. ఎనిమిది ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అండి. ఎనిమిది ఎనిమిది 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇప్పుడు దీని ధర ఎంత వరకు చెప్తున్నాను రైతులకు చెప్పనా?
చెప్పు, 75,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ 70,000కు వస్తుంది.
70,000కి. ఓకే, 70,000కి అయితే వస్తా అంట. ఫైనల్ రేట్ అయితే 75,000 చెప్తారు అని చెప్పుడు అయితే ఇప్పుడు ఫైనల్ రేట్ అయితే 75,000కి అయితే 70,000కి అయితే వస్తా అంట. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఎనిమిది ఎనిమిది వరకు పెట్టుకోవచ్చానా?
ఏడెనిమిది ఏడెనిమిది.
ఓకే, మనకి చూడొచ్చు. ఇంకా డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. చూడొచ్చు. వెళ్ళిపోన్నా అన్న. మూడవ కథ చెప్పనా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న ఇది.
ఓకే, థర్డ్.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. ఆవు రఫ్ అండ్ టఫ్ ఆవు అన్న.
ఓకే,
ఎండకు వానకు అన్నిటికీ ఒప్పుకుంటుంది, తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఎంతవరకు చెప్పారు పాలు?
పోయిన ఈతలు ఏడేడు లీటర్లు పిండిందట.
ఏడేడు.
ఏడేడు.
రైతు అయితే 7-7 లీటర్లు అయితే వింటుంట. మన వారికి ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఏడేడు లీటర్ ఇస్తుంది అన్న ఆరామ్సే.
ఏడేడు. ఓకే, ఇంకా మెయింటెనెన్స్ చేసి ఇస్తుందా ఇంకా ఎక్కువ?
14 వరకు వస్తాయన్న.
ఏడేడు 14.
14 వరకు.
ఓకే, మనకి బ్రీడ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ లోకల్ ఆవన్న.
లోకల్ ఫ్రెండ్స్ చూడొచ్చు.
రోగం నొప్పులు రావన్న ఆవు.
సన్కర్ కూడా బాగుంది మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ మనకైతే ఇది అండ్ ఇప్పుడు రైతులకు ఒక రేటు చెప్పనా?
చెప్పు, 70,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 65,000కు వస్తుంది ఇది.
65,000కి.
ఫైనల్ రేట్ అది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఫైనల్ రేట్ అయితే 65,000కి అయితే వస్తాయంట మనకైతే. ఇది మనకు వచ్చేసి 7-7 లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. అండ్ అయితే ఇంకా డెలివరీ అయితే అవ్వలేదు. అండ్ డెలివరీకి అయితే ఉందన్నమాట. ఒక వన్ వీకా, ఒక 10 డేసా?
వన్ వీక్ ఉంటుంది అన్న.
వన్ వీక్ ఫ్రెండ్స్ చూడొచ్చు. వెళ్ళిపో అన్న. అన్న, నాలుగో ఒక పనా?
రెండు పండ్లు ఉందన్న తరపు.
సర్పా ఇది? ఓకే, బ్రీడ్ అన్న?
లేడీస్ హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ చూడొచ్చు. హెచ్ఎఫ్ వస్తా అంట మనకైతే. ఇది మనకు ఆయన ఏంటంటే పాలు అవి చెప్పడానికి వస్తా అన్న?
పూటకు 6 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది అన్న ఈతలు.
6 లీటర్లు. ఇంకా లెటర్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అంటే డెలివరీ అయిందా, అవ్వలేదా?
డెలివరీగా ఉందన్న.
డెలివరీకి ఉంది.
వారం రోజులు ఉంటుంది.
వన్ వీక్ అయితే ఉంటా అంట మనకైతే డెలివరీకి అయితే చూడొచ్చు. అండ్ ఒక ఆర్ఆర్ వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట మనకైతే.
ఆరామ్స్ 6 లీటర్లు.
ఓకే, మనకు బ్రీడ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
క్రాస్ వస్తుంది. ఓకే, ఈ తరపుకు మనకి ధర ఎంత చెప్తున్నావు?
ఇప్పుడు 75,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 70,000.
ఫైనల్ రేట్ అయితే 70,000కి అయితే వస్తా ఫ్రెండ్స్ మనకైతే. 75,000 అయితే చెప్తారంట. అండ్ చూడొచ్చు. అండ్ ఇక్కడ వచ్చి చెక్ చేసుకోవచ్చు. డెలివరీ అయితే అవ్వలేదు, డెలివరీకి అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ కొత్త పను.
రెండు పండ్లు ఉందన్న.
రెండు పళ్ళు ఉంది.
తరుపు.
తరపు 2 డేస్ ఎత్తున్నా డెలివరీ?
డెలివరీ అయ్యి ఈ రోజు వచ్చి 8 రోజులు అవుతుందన్న.
8.
8 రోజులు అవుతుంది.
ఓకే.
సైవాల్ క్రాస్ వస్తుంది అన్న.
ఇది సైవాల క్రాస్ వస్తా అంట ఫ్రెండ్స్ మనకైతే.
సైవాల్ వస్తుంది. శుభ్రం ఉందన్న మంచిగా.
ఓకే.
దేవాలయం కూడా నడుస్తుంది.
ఓకే, గుడికి గుడికి.
ఆడలేక గుడికైనా నడుస్తుంది, పాలకైనా నడుస్తుంది. చిన్న చిన్న రైతులకు నడుస్తుంది.
ఇప్పుడు ఏంటంటే మనకి ఇది డెలివరీ అయింది, దీని దూడనా?
8 రోజులు అయింది, ఆడలాగా ఉంది. 4-4 లీటర్ పక్కా ఉన్నాయన్న. 4.5 4.5 ఇస్తుంది. కాకపోతే 4-4 లీటర్ అయితే పక్కా. 8 లీటర్ రోజు మీద 8 లీటర్ పిండుకొని తీసుకొని పోవచ్చు.
కొనుక్కొని తీసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఆడదూడు ఉంది దీనికి.
ఆడదు.
ఓకే, మనకైతే డెలివరీ అయ్యి 8 రోజులు అవుతుంది.
8 రోజులు అవుతుంది. తొలుసూరుది ఇది.
ఓకే, పూటది అంటే మనకి ఇది పూటకు వచ్చేసి నాలుగు నాలుగు.
తొలుసూరుది. 4 4.5 4.5 ఇస్తుంది. 4-4 లీటర్ తన్నుడు అలాంటిది ఏం లేదన్న, నిదానం.
ఓకే ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఎంత చెప్తారు మళ్ళీ ధర రైతులకి?
55,000 చెప్పినా.
ఓకే.
వ్యాపారం అది ఏం లేదంటే 48,000కి ఇస్తా ఫైనల్.
48,000కి.
48,000.
48,000 అయితే చెప్తారు ఫ్రెండ్స్ మనకైతే. చూడొచ్చు మనకైతే. అండ్
9 లీటర్ల పాలు పక్కా ఉన్నాయన్న. రెండు పూటలు పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే, రైతులు వస్తే.
రైతులు వచ్చి పిండుకొని 4 రోజులు పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. సాహివాల్ క్రాస్ అంట మనకైతే.
సైవాలు వస్తుంది.
ఓకే, చూడొచ్చు.
రెండే పండ్లు ఉందన్న తరపు కూడా.
తరపు. ఇక ముంగళ వచ్చి కొంచెం ఊపురం కూడా ఉంది దీనికైతే. ఓకే అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇన్నిందన్న.
ఏంది?
ప్రజెంట్ 5 లీటర్లు ఉన్నాయి పాలు.
5 5.
పొదువాపు వచ్చిందని కొంచెం దాన్ని పెడతలేదన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. దాని అయితే పడతలేరంట, పొడుగా వచ్చింది కాబట్టి. దాని ఇప్పుడు దాని పడుతుంది మెయింటెనెన్స్ చేసి ఎంత ఇస్తుండొచ్చు?
8, 9 ఆరామ్స్ ఉంటాయి అన్న.
8, 9. ఓకే, మనకి ఇది ఎన్ని డేస్ అవుతుందన్నా ఇది?
4 రోజులు అవుతుంది అన్న ఇది.
దీని దూడ?
కోలాగా ఉంది.
కోలాగా ఉందంట. ఇది ఎంత, అది ఎంత ఇప్పుడు ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
థర్డ్ లాక్టేషన్.
మూడు అవుతా?
మూడు ఐదు.
ఓకే, మనకి బ్రీడ్ హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ రాసా?
హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది. కొంచెం చూడొచ్చు. అంటే పొడుగా వచ్చింది కాబట్టి దాన పెట్టట్లేరు అంట. పెడితే మనకు ఒక ఎంతవరకు ఇచ్చాను ఫైనల్?
9, 10, 9, 10 ఆరామ్స్ ఉంటాయి అన్న బాగా ఇంకా.
ఓకే, చూడొచ్చు.
ఫస్ట్ దాన పెట్టినాం, 8 8 వచ్చింది.
ఓకే.
కొంచెం లైట్గా వాపు వస్తుందని ఆపేసింది.
ఆపేసిరు.
ఇప్పుడు 5, 5.5 ఇస్తుంది.
దాన పెట్టకపోతే 5, 5.5 వరకు ఇస్తుంది.
5, 5.5, ఓన్లీ వరిగడ్డ మీద 5, 5.5 ఇస్తుంది.
పచ్చిగడ్డి కూడా వేస్తలే?
ఏది లేదు.
ఓకే, మనకి చూడు ఎంతవరకు చెప్తారు రైతులకు మళ్ళీ?
8, 8 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది అన్న.
ఆహా, ఒక మాట, రేట్ ఎంతవరకు చెప్తారు?
చెప్పు, 75,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ ఇది 68 వస్తుంది.
68కి?
ఫైనల్.
Final rate. కొంచెం చూడొచ్చు మనకైతే మంచి.
ఏమన్నా కూర్చో.
దీని దగ్గర అయితే మనకైతే పొడిగాపు వచ్చింది కాబట్టి ఇది దాని అయితే పెట్టట్లేరు అంట.
మంచి కూర్చో, ఏమన్నా కాలు మీద.
పెడితే మనకు 9, 9 వరకు అయితే ఇస్తా అంట. ఓకే, 68,000 చెప్తారు ఫైనల్.
ఫైనల్ ఉంది.
ఓకే.